హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. ఈరోజు మనం మధురమైన ఓటమి అనే story లో Part-14లోకి వచ్చేసాం. కథలోకి వెళ్లే ముందు నాదో చిన్న విజ్ఞప్తి. నా ఛానల్ కనుక మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఆ కళ్ళల్లో ఆమె మునిపెన్నడూ చూడని సరికొత్త భావం. అది కోపమో బాధో జాలో తెలియటం లేదు. ఏమైంది నవీన్, మాట్లాడు, అతని భుజాలు పట్టుకుని కుదిపేస్తూ అడిగింది. అమ్మ బాగానే ఉంది అని చెప్పాడు. అమ్మయ్య, నిశ్చింతంగా ఊపిరి పీల్చుకుంది. ఒక్కడివి చాలా అవస్థపడుంటావు కదూ, ఏం చేయను మరి అని అంటూ ఉండగానే ప్రేమ్తో పాటు పిక్నిక్కి వెళ్ళక తప్పలేదు, లేదంటే తప్పక వచ్చేదానివే అని అన్నాడు. నవీన్ ఊహించని సంఘటన ఎదురైనట్టు చూసింది. అని నాకు ధర్మారావు గారు చెప్పారు అని చెప్పాడు నవీన్. ఆయన ఇక్కడికి వచ్చారా అని అడిగింది. అవును అని చెప్పాడు అతను. అతనిలోని మార్పుకి కారణం ఆమెకి బోధపడింది. కానీ ఏం చెప్పటానికి, అతన్ని సమాధానపరచడానికి ఆమెకి ఓపిక లేదు. నిశ్రాణంగా కూలబడింది. అతను లేచి నిలబడి, నువ్వు రాలేదని, పిక్నిక్కి వెళ్ళావని నాకు బాధ లేదు. కానీ 25,000 ధర్మానందరావు గారు ఇచ్చారని అబద్ధం చెప్పి తప్పు చేశావు ధృతి. నాతో నువ్వు అబద్ధం ఆడలేవు అన్న నా నమ్మకాన్ని వమ్ము చేశావు. అందుకు బాధగా ఉంది అని అన్నాడు నవీను. ఉంది అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు అతను. నవీన్ అని గట్టిగా పిలవాలని ఒంట్లో శక్తినంతా కూడగట్టుకుంటుంది. కానీ ఆమె వశం కాలేదు. అంతులేని వ్యాకులత, నీరసం వలన ఆమెకి శోష వచ్చింది. నెమ్మదిగా ఆ బెంచి మీద ఆమె వాలిపోయింది. కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది. అది ఎవరి కోసం ఆగదు. దయామణి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోయింది. నవీన్కి ఆఫీస్లో వేరే ఉద్యోగం ఇచ్చారు ధర్మానందరావు గారు. ధృతి నవీను ఒకరికొకరు ఎదురుపడినా తప్పుకుపోతున్నారు. ధృతి తనంతట తాను పలకరించాలని ప్రయత్నించినా మొదట్లో అతను ఆస్కారం ఇవ్వలేదు. నవీన్ ప్రేమని కలిసి అతని డబ్బు వడ్డీతో సహా తీర్చేస్తానని అన్నట్లు ప్రేమ్ ద్వారా తెలుసుకొని నిట్టూర్చింది. అతని పట్టుదల ఆమెకు తెలుసు. ఇక దానికోసం రాత్రింబవళ్ళు కష్టపడతాడు. గాయత్రీదేవి అవసరం ఉన్నప్పుడల్లా తన అభిజాత్యం ప్రదర్శిస్తూనే ఉంది. ధృతి చాలా శాంతంగా ఉండగలుగుతుంది. సీతారామయ్య, సుభద్ర ఆమె మౌనాన్ని పెళ్లికి అంగీకారంగా భావించి పొంగిపోతున్నారు. ధృతికి ఎవరి మీద కోపం కలగడం లేదు. కానీ ధర్మానందరావు గారిని తలుచుకుంటూ ఉంటే మాత్రం ఎనలేని బాధ కలుగుతుంది. ఈ జరుగుతున్న నాటకమంతా ఆయన విజయంగా భావించుకున్నట్లు ఊహించుకుంది ఆమె. మరునాడే అనుకోని విధంగా ఆమె ఆయన్ని కలవాల్సి వచ్చింది. కారులోకి ఎక్కబోతున్న ఆయన దగ్గరకు రమ్మని ఆయన దగ్గరకు రయ్యమని వచ్చి, మీరు నాతో ఒక చోటికి అర్జెంటుగా రావాలి అని అంది. ఆయన ఎర్రగా కందిపోయిన ఆమె మొహాన్ని, ఆవేశంతో వణుకుతున్న శరీరాన్ని చూసి, ఎక్కడికి అని అన్నారు ఆశ్చర్యంగా. లీలని చూడటానికి, ఆమె హాస్పిటల్లో ఉంది అని అంది. లీలకేమైంది అని అన్నాడు. కారులో చెప్తాను అంది క్లుప్తంగా. ఆయన ఓ క్షణం ఆలోచించి పద అని అన్నారు. లీలది ఎవరి గురించి పట్టించుకోని స్వభావంలా గోచరించేది. ఎవరితోనూ చెప్పకుండా పెళ్లి చేసుకున్న చెల్లెలి గురించి, లాటరీ టిక్కెట్ల పిచ్చి నాన్నని గురించి బాధపడినట్లు ఎప్పుడూ కనిపించలేదు. పైగా నవ్వుతూ వాళ్ళ గురించి వర్ణించి చెప్పేది. అటువంటి అమ్మాయిలోనూ కనిపించని మమకారం దాగి ఉందని, తన వాళ్ళ పట్ల అంతులేని ఆప్యాయతానురాగాలు అజ్ఞాతంగా అణిచిపెట్టబడి ఉన్నాయని తెలిపే సంఘటన జరిగింది. లీలా అక్కకి 2 కిడ్నీలు పాడైపోయాయి అన్న విషయం విన్న వెంటనే నిర్ణయం తీసేసుకుంది. తన కిడ్నీ ఒకటి అక్కకి ఇచ్చేయాలని అమలు జరిపేసింది కూడా. ధర్మానందరావు గారిని ధృతి వెంట పెట్టుకురావటం చూసి లీల విపరీతమైన ఆశ్చర్యానికి లోనైంది. లేవలేని పరిస్థితుల్లో ఆయనకి తలతో అభివాదం చేయబోయింది ఆమె. ఆయన తన రెండు చేతులు జోడిస్తూ, కనిపించని ఆ నువ్వు భగవంతుని కన్నా ఓ ప్రాణదానం చేసిన నిస్సందేహ గొప్పదానివమ్మా అన్నారు. ఆమె బలహీనంగా నవ్వి, నా గొప్పతనం ఏమి లేదు సార్, కాకపోతే ఆ అనాథ పిల్లల్ని కూడా నేనే పెంచవలసి వస్తుందనే స్వార్థము అంతే అని అంది. ధృతికి కళ్ళ నిండుగా నీళ్లు చేరాయి. గొప్పతనాన్ని ప్రదర్శించుకోకపోవటం నిజమైన గొప్పతనం. సెలయేరులా గలగలా ప్రవహించే ఈ అమ్మాయి మనసు సముద్రమంత లోతన్నమాట అని అనుకుంది. లీలబావ భార్యకి పరిచర్యలు చేస్తూ కనిపించాడు. లీల చెల్లెళ్ళు, తల్లిదండ్రులు, తాతగారు, తమ్ముడు అందరూ ఆరాటంగా ఆసుపత్రి వరండాలో తిరుగుతూ కనిపించారు. అందరి మొహాలలో ఆమె పట్ల ఆప్యాయత, ఆందోళన కొట్టవచ్చినట్లు కనిపిస్తున్నాయి. ధృతి కారు బయలుదేరాక, చూశారా రక్తపాసం ఎంత బలమైందో అని అంది. ధర్మానందరావు గారు వెంటనే జవాబు చెప్పలేదు. చాలా గంభీరంగా కనిపించారు. నెమ్మదిగా తల తిప్పి ధృతి వైపు చూస్తూ, ఋషులంటే అడవుల్లో ముక్కు మూసుకుని తపస్సు చేసేవాళ్ళు కాదు. కాస్త తపభంగం అవ్వగానే కళ్ళు తెరిచి కామించి కోపించి శపించేవాళ్ళు కానే కాదు. ఋషులంటే ఈ నవనాగరిక జనారణ్యంలో స్వార్థం తమ చుట్టూ కరాతల నృత్యం చేస్తున్నా పట్టించుకోకుండా తమ జీవన పందా తాము వదిలిపెట్టని వాళ్ళు. జీవితంలో అప్ అండ్ డౌన్స్ వచ్చినా దేనికి అతిగా స్పందించకుండా ఒకేలా బ్యాలెన్స్డ్గా ప్రవర్తించేవాళ్ళు. ఆనందాన్ని, విషాదాన్ని పగలు రాత్రి అంత తేలిగ్గా తీసుకోగలిగే వాళ్ళు అని అన్నారు.
ధృతి ఆయన మాటలు అర్థం చేసుకుంటున్నట్లుగా శ్రద్ధగా ఉంది. ఆమెకి లీల వ్యక్తిత్వం అపురూపంగా అనిపించింది. ఎప్పుడూ తనలా ఆమె నాకు కొన్ని సిద్ధాంతాలున్నాయి, ఆశయాలున్నాయని చెప్పుకోలేదు. కానీ హిమాలయాలంత ఎత్తుగా అవలీలగా ఎదిగిపోయి కనిపిస్తుంది ఇప్పుడు. ఋషి అంటే ఏమిటో అద్భుతంగా చెప్పారు అనుకుంటూ ధర్మానందరావు గారి కేసి చూసింది. కళ్ళు మూసుకొని వెనక్కి జారికలబడి కూర్చున్న ఆయన కూడా ఆమె కళ్ళకి ఒక ఋషిలా కనిపించారు. సుభద్ర పెద్ద గొంతుతో చెప్తుంది, గాయత్రీదేవి గారు కబురు చేశారు, వచ్చే నెల మొదటి వారంలోగా ముహూర్తాలు పెట్టేసుకోవాలని, రెండో వారంలో వాళ్ళు వెళ్ళిపోవాలట అని. సీతారామయ్య అంటూ ఆనందంగా తల ఊపుతున్నారు. ఏదో పుస్తకం చదువుతున్న ధృతి చటుక్కున తలెత్తి చూసి, ముహూర్తాలు ఎందుకమ్మా అని అడిగింది. తల్లి తండ్రి ఈ అనుకోని ప్రశ్నకి మొహమొహాలు చూసుకుని, అదేం ప్రశ్న, నీ పెళ్ళికే అని అన్నారు. నా పెళ్ళా? ఎవరితో? అంతకన్నా ఆశ్చర్యం వెలిబుచ్చింది ధృతి. ఏమిటా తల తిరుగుడు మాటలు? ప్రేమతో నీ పెళ్ళి నిశ్చయించినట్లు అంటూ నిశ్చయించినట్లు తెలియదా? ఆయాసపడిపోతూ సుభద్ర అని అంది. ఎప్పుడు నిశ్చయించారు? నన్ను అడగకుండా ఎలా నిశ్చయించారు? కోపంగా అడిగింది ధృతి. విన్నారా, ఇలాంటిదేదో చేస్తుందని నేను అనుకుంటూనే ఉన్నాను. ఒప్పేసుకుందని మీరే మురిసిపోయారు. మాట్లాడకుండా కొంప ముంచుతుందని నేను భయపడుతూనే ఉన్నాను. అనుకున్నంత జరిగింది అంటూ సుభద్ర శోకాలు మొదలుపెట్టింది. భార్య ఏడుపు చూసి తాను ఉద్రేకపడిపోతూ సీతారామయ్య, ఏమిటే నీ అని అహంకారం? ఏం చూసుకుని అంత గొప్ప సంబంధం కోరి వచ్చిందని నీకు చిన్న చూపా? ఇంతకాలం ఇష్టం లేని దాన్ని ఆ అబ్బాయితో ఎందుకు తిరిగావు అని అడిగాడు. ధృతి సూటిగా ఆమె వైపు చూస్తూ, ఏ అబ్బాయితోనైనా తిరిగితే పెళ్లి చేసుకోవాలా? అయితే చిన్నప్పటి నుంచి నవీన్తో తిరిగానుగా అని అంది. అంతే, మరో నిమిషంలో ఏం జరిగిందో ఆమెకు తెలిసేలోగా ధృతి చెంప పేలిపోయింది. ఎక్కడి నుండి వచ్చిందో అంత ఓపిక. సుభద్ర చాలా గట్టిగా కొట్టింది. నోర్మై, అసలు ఇదంతా వాడి వల్లే వచ్చింది. వాడిని చూసుకుని నీకు మిడిసిపాటు. ఇంకోసారి ఆ పేరెత్తితే నరికేస్తాను అంటూ ఆ పైన మాట్లాడలేక ఆయాసపడిపోసాగింది. సీతారామయ్య భార్య పక్కకి చేరి వెన్ను నిమురుతూ, తల్లి తండ్రి బ్రతికే ఉన్నారు అనుకునే పక్షంలో మా మాట విని ప్రేమ్ని చేసుకోక తప్పదు. అతను మన కుటుంబానికి ఎంతో సాయం చేస్తున్నాడు. ఇంకా ముందు ముందు చేస్తాడు కూడా. నవీన్ వల్ల ఒరిగేదేమిటి? మనకంటే దరిద్రుడు అని అన్నాడు. కృతజ్ఞతకు మించిన దారిద్ర్యం లేదు నాన్న. చేసిన మేలు మర్చిపోవటం అంటే మన మనసుని మనమే చంపేసుకోవడం అన్నమాట అని అంది ఆమె. దాన్ని ముందు దాని నోరు అంటూ భర్తకి సైగ చేసి ఆ తర్వాత శ్వాస అందక అవస్థపాడసాగింది సుభద్ర.
చూసావా, నీ వల్ల మీ అమ్మ ఎంత అవస్థపడుతుందో. మా చావు చూస్తే కానీ నీ కళ్ళు చల్లబడబటే. ఎందుకే కన్నవాళ్ళని క్షోభ పెడతావు ఇలా అంటూ సీతారామయ్య కూడా కంటతడ పెట్టసాగాడు. ఈ గొడవకి కృతి, రవి తల్లి దగ్గరికి పరిగెత్తుకొచ్చారు. సుభద్ర ఆగకుండా ఊగసాగింది. ఆమెని పట్టుకోవడం సీతారామయ్య తరం కావటం లేదు. కృతి ఏడుపు మొదలుపెట్టింది. రవి డాక్టర్ కోసం పరుగు పెట్టాడు. ధృతి రెప్పవాల్చకుండా తల్లి వైపే చూస్తుంది. అలా దెయ్యం పట్టినట్లు చూస్తూ కూర్చుంటావేమే, కన్న తల్లి పరిస్థితుల్లో ఉందని బాధ కూడా లేదా నీకు అంటూ అరుస్తున్నాడు తండ్రి. ఆమె నెమ్మదిగా లేచి మంచం దగ్గరకు వచ్చి, అమ్మా బాధపడకు, అంతా నీ ఇష్టం వచ్చినట్లే జరుగుతుంది. మీ అందరి ఇష్టం కోసం నా ఇష్టాన్ని త్యాగం చేస్తాను, సరేనా అని అంది. అంతే, సీతారామయ్య ఆశ్చర్యంగా చూశాడు. సుభద్ర ఊగిపోవటం ఆగిపోయింది. కళ్ళు పెద్దవి చేసి ఆమెను చూస్తూ నిజమేనా అంది. ధృతి చిరునవ్వు నవ్వింది. నా బంగారు తల్లే అంటూ లేచి కూర్చొని ఆమెని దగ్గరికి తీసుకోబోయింది తల్లి. ఒక్కసారిగా విదిలించుకొని దూరంగా జరిగింది ధృతి. కన్న బిడ్డతో ఆడుకోవడానికి ఆరోగ్యాన్ని కూడా ఎత్తుగా వేసావా అమ్మా? నన్ను ఒప్పించటానికి ఇంతకన్నా నీకు మార్గం తోచలేదా? మీరే మోసం చేస్తే ఇంకా ప్రపంచంలో ఎవరిని నమ్మాలి? అనురాగాల్ని ఆలంబనగా తీసుకోవాలి కానీ బలహీనతలుగా వాడుకోకూడదమ్మా. డబ్బు కోసం నాటకాలు ఆడే వాళ్ళని నేను అసహ్యించుకుంటాను అని తెలిసి కూడా ఇలా అంటూ ఉండగానే ఆమెకి ఉప్పెనలా దుఃఖం ముంచుకొచ్చేసింది. అది వారి ముందు ప్రదర్శించడం ఇష్టం లేక అక్కడి నుండి లేచి వెళ్ళిపోయింది. ధర్మానందరావు గారు, అజ్ఞానం చాలా ఆనందదాయకం. జ్ఞానం పెరుగుతున్న కొద్దీ అనుమానాలు ఎక్కువవుతాయి. ఒకసారి అనుమానం అనేది మొదలైతే ప్రపంచంలో దేన్ని ఆస్వాదించలేము. ప్రతి దాంట్లోనూ లోపాలే కనిపిస్తాయి. మీ దగ్గరికి నేను వచ్చేదాకా చాలా ఆనందంగా ఉన్నాను అంటే అజ్ఞానంలో ఉన్నానన్నమాట. నాకు తెలిసిన చిన్న ప్రపంచంలో మమతలు మమకారాల మధ్య ఊయాలలూగుతూ డబ్బులేమి వల్ల వచ్చే ఇబ్బందులని చిన్న చిన్న త్యాగాలతో అధిగమిస్తూ జీవితం అంటే ఇదే అన్న భ్రాంతితో ఎంతో సుఖంగా ఉన్నాను. మీరు నాతో పందెం వేసినప్పుడు నాకు ఓడిపోతానన్న భయం లేదు. పైగా మిమ్మల్ని ఓడించబోతున్నానన్న ఉత్సాహంతో ఒళ్ళు తెలియలేదు. అయితే నెమ్మది నెమ్మదిగా లోకం తీరు పోకడలు తెలిసి వచ్చాయి. నా వాళ్ళు అని చెప్పుకునే వాళ్ళందరూ నా ఇష్టాలకి అభిమతాలకి విలువని ఇవ్వడం మానేసి నా వల్ల వచ్చే సౌఖ్యాలకే విలువనిచ్చారు. నా వల్ల వాళ్ళు ఏం పొందగలరో ఆలోచించారే తప్ప నేనేం కోల్పోతున్నానో ఆలోచించడం మానేశారు.
అలా అని నాకు వాళ్ళ మీద కోపం రావటం లేదు. కానీ మనిషి చేత సృష్టించబడి మనిషినే ఆటబొమ్మని చేసిన డబ్బు ప్రభావం మీద మాత్రం కినుకుగా ఉంది. కొద్దిగా ఉన్నప్పుడు మనిషి చేతిలో ఇమిడే ఈ డబ్బు ఎక్కువైతే మనిషినే తన గుప్పెట్లో బంధించేసుకుంటుంది కదా. మీతో పాటు వృద్ధాశ్రమానికి వచ్చి మిశ్రా లాంటి వాళ్ళని కలుసుకున్నప్పుడు మీరు చెప్పేది నిజమేనేమో అనిపించింది. అనుబంధం, ఆత్మీయత అంతా బూటకం. డబ్బు ఒక్కటే మనిషిని ఆడిస్తున్న సూత్రధారి అని అనుకున్నాను. వెంకటయ్య తన కొడుకు దగ్గరికి వెళ్తున్నప్పుడు ఆ కళ్ళల్లో కనిపించిన మెరుపు చూసి ఆత్మీయతను మించిన పెన్నిది లేదు, నా వాదనే సత్యమని మురిసిపోయాను. అతను తిరిగి వచ్చిన పరిస్థితుల్ని చూసి మీ ముందు ఓటమి తప్పదనుకున్నాను. లీల చేసిన త్యాగం చూసి తిరిగి అనుబంధాలు డబ్బు కన్నా గొప్పవని ఆశపడ్డాను. తన నమ్మకాన్ని వమ్ము చేశానని అలిగి వెళ్ళిపోయిన నవీన్ని చూసి డబ్బు కన్నా నా మీద ఉంచిన నమ్మకానికే ఎక్కువ విలువిచ్చాడు కదా అని మురిసిపోయాను. కానీ ఈవేళ నా నమ్మకాలన్నీ పటాపంచలయ్యాయి. తల్లిదండ్రులే నన్ను మోసం చేయటం చూసి కాట్రేట్ అయ్యాను. కుటుంబ భవిష్యత్తు కోసం అంటూ ఆత్మవంచన చేసుకునే నా తల్లిదండ్రులు డబ్బు కోసం నాతోనే నాటకాలాడతారని తెలిసి సిగ్గుతో చితికిపోయాను. తప్పటడుగులు వేసే పాపాయి బోర్ల పడితే అరెరే కింద పైసలు పడ్డాయి చూడు అంటూ అప్పటి నుంచే డబ్బు మీద మోజు పెంచుతారు పెద్దలు. మీరు అదే చేయబోయారు. నేను వెంటనే ఏడుపు ఆపేసి డబ్బుల కోసం వెతుక్కునే పాపాయిని కాదు, ఇంత పెద్దవాళ్ళు కూడా ఇంత చిన్నగా ఎలా ప్రవర్తిస్తారో కదా అని నాకు పగలపడి నవ్వాలనిపిస్తుంది. ప్రేమ్ ఆగమనం వెనుకనున్న మీ హస్తం గురించి తెలిసి నేను అలాగే నవ్వుకున్నాను. ఏదేమైనా మీ వాదన నెగ్గింది. డబ్బుకిచ్చే ప్రాధాన్యత ఈనాడు మనుషులు బంధాలకి ఇవ్వటం లేదు. జీవితం అనే సుమాహారంలో మధ్యనున్నవి డబ్బు ముడులే కానీ ఆప్యాయతానుబంధాలు కావు. నా ఓటమి ఒప్పుకోవడానికి నేను సిగ్గుపడటం లేదు. కానీ ఈ ఓటమి కారణం మీ గొప్పతనమా లేక నా వాళ్ళ బలహీనత అన్నదే నాకు ఇంకా అర్థం కాలేదు. పొట్టేలు కొండతో ఢీకొన్నట్టుగా నేను మీతో పోటీకి సిద్ధపడ్డాను. అందుకు ఫలితం అనుభవించటానికి నేను సిద్ధమే. పందెంగా మీరు కోరుకునేది నేను ఇస్తాను. అది నా జీవితమైనా సరే. ఉత్తరాన్ని మరోసారి చదవకుండానే కవర్లో పెట్టి అంటించింది. ఇప్పుడు ఎంతో ప్రశాంతంగా ఉంది ఆమె మనసు. యుద్ధం తర్వాత వచ్చే ప్రశాంతత అది. యుద్ధంలో ఓడిపోయి బందీ అయ్యి ప్రత్యర్థి దగ్గర నుంచి వచ్చే వర్తమానం మీద తన బ్రతుకు ఆధారపడినట్లుగా ఉంది ఆమె స్థితి. పోస్ట్ డబ్బాలో ఉత్తరం జార విడుస్తుండగా ఆమె కంటి నుంచి నీటి బిందువులు ఆమె పెదవుల మీదకి చేరి చిరునవ్వుని ఒకేసారి వచ్చాయి. ఆమె ఇల్లు చేరుకునేసరికి రేడియోలో వార్తలు అప్పుడే ముగిశాయి. రేపటి నుంచి తపాలా శాఖ ఉద్యోగుల నిరవధిక సమ్మె అన్న వార్త ఆమె వినలేదు. అదేమిటే అప్పుడే వచ్చేశావు, అలా ఉన్నావేం? చెప్పు, చెప్పమంటే ఏడుస్తావేమే? సుభద్ర అంతకంతకు గొంతు పెంచుతూ అరుస్తుంటే ధృతి చదువుతున్న పుస్తకంలో నుంచి తలెత్తి చూసింది. కృతి చేతిలో పుస్తకాలు టేబుల్ మీద గిరాటు కొట్టి మంచం మీద బోర్లా పడుకొని ఏడుపు మొదలుపెట్టింది. నిన్నేనే అడుగుతుంటే పెదవి కదపవేం? సుభద్ర కంగారు పడుతూ కూతురి మీద చెయ్యేసి అడుగుతుంది. కృతి ఒక్క విదిలింపుతో తల్లిని విదిలించుకొని ఇంకాస్త స్వరం పెంచి ఏడుపు మొదలుపెట్టింది. చూస్తున్న ధృతి ఇంకా ఊరుకోలేకపోయింది. కృతి, ఏమైంది? చెప్పకపోతే ఎలా తెలుస్తుంది అని అంటూ గద్దించింది. కృతి రోషంగా తలెత్తి అక్కవైపు చూసి, నిన్ను చూసుకొని వాడికింత పొగరు అని అంది. ఎవరికి అంటూ కనుబొమ్మలు చిట్లించింది ధృతి. వాడికి, నీ నవీన్కి అని ఏదో అనబోతూ ధృతి అప్పటికే లాగిపెట్టి కొట్టడంతో అమ్మా అంటూ అరిచింది. సుభద్ర చప్పున అడ్డు వచ్చి ధృతిని దూరంగా తోస్తూ, ఏం జరిగిందో వినకుండానే కొడతావేం అని అంది కోపంగా. ఏం జరిగిందో తర్వాత విషయం, ముందు నోరు అదుపులో పెట్టుకొని చిన్న పెద్ద చూసి మాట్లాడమను అని అంది ధృతి అంతకంటే ఆవేశంగా. ఆ చిన్న పెద్ద చూసి మాట్లాడటం గురించి నువ్వే చెప్పాలి అని వ్యంగ్యంగా అంది సుభద్ర. ఏం జరిగింది తల్లి, నిన్నేమైనా అన్నాడా అని అడిగింది చిన్న కూతుర్ని లాలనగా. కృతి చెంప పట్టుకొని నాటకీయంగా ఏడుస్తూ, నన్ను చాలా అవమానం చేశాడు. ఇంకా రేపటి నుంచి నేను కాలేజీకి వెళ్ళను. లోకానికి నా ముఖం ఎలా చూపించను, నేను చచ్చిపోతాను అని అంది. అయ్యో, అంత మాట అనకమ్మా, ఏం చేశాడే? సుభద్ర తాను ఏడ్చినంత పని చేస్తూ అడిగింది. ధృతి పెదవిని మునిపంటితో బిగపట్టి అసహనంగా చూస్తూ నిలబడింది. మరేమో నేను నా ఫ్రెండ్స్ వస్తుంటే నవీన్ కనిపించాడు. నా ఫ్రెండ్కి చిల్లర కావాల్సి హోటల్ వైపు చూస్తూ నిలబడ్డాను. ఇంతలోకి అటువైపుగా వెళ్తూ ఈయనగారు పెద్ద హీరోలాగా నా దగ్గరకు వచ్చి ఏం కాలేజీ లేదా అని అడిగాడు. నేను ఏదో చెప్పబోయేలోగా నా జబ్బ పట్టుకొని పద నాతో ఇంటికి నడు అంటూ అసహ్యంగా ప్రవర్తించాడు. అందరి ముందు నాకు ఎంత సిగ్గేసిందో తెలుసా? చుట్టూ ఉన్న వాళ్ళు ఆగి మరీ చూశారు. నాకు చచ్చిపోవాలనిపించింది అంటూ మళ్ళీ వెక్కిళ్ళు పెట్టి ఏడుపు మొదలుపెట్టింది. ధృతి ఏడుస్తున్న చెల్లెల్ని కన్నార్పకుండా చూసింది. ఆమెకి ఏమీ అడగాలనిపించలేదు. సుభద్ర నవీన్ని శాపనార్థాలు పెడుతూ మొటికలు విరుస్తూ అసలు ఇదంతా ఇది చేసిన అలసే అంటూ ధృతిని ఆడిపోసుకుంటుంది. ధృతికి తెలుసు అక్కడ అలా జరిగుండదని. చెల్లెళ్ళు చెప్తున్న వర్షంలోనే కొన్ని పాయింట్లు క్లియర్గా లేవు. కృతికి తనకి తెలియని స్నేహితులు ఎవరు? ఆడా మగ?
కాలేజీ దగ్గరలో హోటల్స్ ఏమీ లేవు. ఏ హోటల్ దగ్గరికి వెళ్ళి చిల్లర తీసుకున్నారు? నవీన్కి అంత కోపం ఎందుకు వచ్చింది? ఇవన్నీ కృతిని అడిగి ఆమె చెప్పే అబద్ధాలు వినే ఓపిక అస్సలు లేనట్లుగా అనిపించింది. ఆమె వెనక్కి తిరిగి పెరట్లోకి వెళ్తుంటే వెనక నుంచి వినిపించింది తల్లి స్వరం. అక్క చేతికి దొరికినట్లే దొరికి తప్పించుకుపోయింది, పోనీ చెల్లెలకైనా ఎరవేద్దాం అనుకుంటున్నాడేమో అని. ధృతికి అసహ్యం, వేదన మించిన స్థితి కలిగింది. అది నిర్వేదం. ఈ తల్లి ఆరోగ్యం కోసమే అతను రోడ్డెమ్మట పడి పరుగులెత్తాడు. ఈ రోజున వాడు వీడు అంటూ మాట్లాడుతున్న ఈ చెల్లెలి ట్యూషన్ ఫీజుల కోసం రాత్రింబవళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బు అలవోకగా తీసి ఇచ్చేవాడు. ఎంత చులకనగా మాట్లాడుతున్నారో ఆమెకి వారి మూర్ఖత్వం పట్ల కన్నా దాన్ని వారు ప్రదర్శించుకుంటున్న తీరు పట్ల బాధ కలిగింది. ఆమెకి మళ్ళీ వెనక్కి తిరిగి వారి మొహాల్లోకి చూడాలనిపించలేదు. ఆ కళ్ళల్లోని తీక్షణతని బహుశా వారు భరించలేరనిపించింది. రాత్రి తండ్రి ఇంటికొచ్చాక సాయంత్రం జరిగిన సంఘటనకి కొత్తగా చిలువలు పలువలు పుట్టుకొచ్చాయి. కృతిని నడి రోడ్లో చెయ్యి పట్టుకొని లాగాడట ఆ విధవా అంటుంది తల్లి. ఏమిటి? ఆయన గాబరాగా అడిగాడు. ఏ విధవా అని. అదే ఆ కిరస్తానీవాడు. సుభద్ర మున్సిపాలిటీ వ్యాను పక్క నుంచి వెళ్ళేటప్పుడు కూడా బహుశా అంత అసహ్యంగా మొహం పెట్టి ఉండదు. ధృతి చేతిలో ఉన్న శరత్చంద్ర పుస్తకం వైపు జాలిగా చూసుకుంది. ఆప్యాయతల్ని, అనురాగాల్ని అనుభూతించి సహాయపడాలని అధికారపూరితంగా స్వీకరించి, నువ్వు మా మతం కాదు, నీది బ్రాహ్మ సమాజం, మనకి కుదరదు అనే స్త్రీ పాత్రల్ని ఎంత ఉదాత్తంగా అపురూపంగా సృష్టించాడు శరత్. ఎన్ని దశాబ్దాలు గడిచినా స్త్రీ అంటే అజ్ఞానంలోనే ఉండాలా? రేపు నేనెలా తలెత్తుకు తిరగాలి అనేసి అంటూ ఉంది. అందుకే వయసొచ్చాక కాస్త జాగ్రత్తగా మసలమనేది. ఎవడి మనసులో ఏముంటుందో ఎవరికి తెలుసు? తండ్రి కోప్పడుతున్నట్లే చెల్లెలికి వత్తాసిస్తున్నాడు. ఆఖరి ఆశ కూడా ఎగిరిపోయినట్లయింది ధృతికి. ఈ తండ్రి ఒకనాడు నీ రుణం తీర్చుకోలేనయ్యా అంటూ అతని చేతులు పట్టుకొని ఏడ్చాడు. అంతలోనే ఎంత మార్పు! చేతులు వీళ్ళు మనుషుల్ని అర్థం చేసుకోలేరా, లేక నటిస్తూ తమని తాము వంచుకుంటున్నారా అని అనుకుంది ధృతి. ఇప్పటి నుంచి వాడొస్తే కాస్త జాగ్రత్తగా ఉండండి, రోజులు బాగాలేవు, ఆ తర్వాత ఏమనుకుని ప్రయోజనం లేదు అని ఆయన ధృతి వైపు అదో రకంగా చూస్తూ అన్నాడు. తనకి ఇంత సహనం ఎలా వచ్చిందప్పా అని ఆశ్చర్యం కలిగింది ధృతికి. నోరు తెరిచి ఒక్క మాట కూడా అనకుండా ఈ జరుగుతున్న అనవసరపు ఆర్భాటపు నాటకాన్ని తానెలా సహించగలుగుతుంది?
ఇదంతా పరిణిత లేక విరక్త? ఇదివరకైతే ఈ పాటికే వాళ్ళ మీద ఎగిరిపడి నాలుగు దులిపేసి తను నాలుగు మాటలు పడి ఏడుస్తూ పడుకునేదేమో. కానీ ఇప్పుడు అలా చెయ్యాలనిపించటం లేదు. వాళ్ళ అజ్ఞానం చూసి నవ్వాలనిపిస్తుంది ఆమెకి. ఈ సంఘటన వల్ల వాళ్ళందరూ తమ విచారాన్ని వ్యక్తం చేస్తూ తాము ఎంత బాధపడుతున్నారో ధృతికి అర్థం కావడానికి ఆమె ముందు తచ్చాడుతూ పెద్ద గొంతుకులతో నవీన్ని తిడుతున్నారు. కృతి మాత్రం పెద్దగా మాట్లాడటం లేదు. అక్క ఇలా మౌనంగా ఊరుకోవటం ఆమెకు తుఫాను ముందు ప్రశాంతతలా అనిపిస్తుంది. రవి ట్యుటోరియల్స్ నుండి చాలా పొద్దుపోయాక వచ్చాడు. ఏరా, ఇంతసేపు ఎక్కడ తిరిగొచ్చావు? జబ్బు మనిషిని, ఇంతసేపు నీ కోసం కనిపెట్టుకొని ఉండలేను సుభద్ర విసుక్కుంటూ కంచం పెట్టసాగింది. రవి కాస్త గట్టిగా, ఇదే ప్రశ్న నీ కూతుర్ని కూడా వేస్తే సంతోషిస్తాను అని అన్నాడు. అందుకు సుభద్ర, ఎవరి గురించిరా నువ్వు మాట్లాడేది? ఆమె ఆశ్చర్యంగా కొడుకును అడిగింది. నీ ముద్దుల చిన్న కూతురు గురించి రవి వెక్కిరింతగా అన్నాడు. అదేం చేసిందిరా? పాపం ఇప్పటిదాకా అసలే ఏడ్చి ఏడ్చి పడుకుంది అని అంది. అదెందుకు ఏడవటం? అది చేస్తున్న పనులకి మనందరం ఏడవాలి కానీ అంటూ రవి కృతి వైపు కోపంగా అడుగులు వేస్తూ అన్నాడు. ఈ గొడవకి సీతారామయ్య లేచి, ఏమిటి గొడవ అన్నాడు విసుగ్గా. ధృతి నాటకంలోని రెండవ ఘట్టాన్ని వీక్షిస్తున్న దానిలా నిర్వికారంగా పడుకొనే చూస్తుంది. కృతి లేచి కూర్చుని, చూసావా అమ్మా ఎంత లేసి మాటలు అంటున్నాడో అంటూ మళ్ళీ ఏడుపు మొదలుపెట్టింది. నీ ఏడుపు తగలడా, కాసేపు ఏడుపు ఆపి చావు అంటూ సీతారామయ్య అరిచాడు. రవి ధృతి దగ్గరకొచ్చి, ఈరోజు ఇదేం చేసిందో తెలుసా అక్క అన్నాడు ఆవేశంగా. ఆమె తెలియదు అన్నట్లు తలాడించింది. ఆ బట్టల కొట్టతని కొడుకు గోపిగాడితో హోటల్కి వెళ్ళింది. నేను నవీను అటు నుంచి వస్తూ చూశాము. నాకు అక్కడే పట్టుకొని ఆ చెంప ఈ చెంప వాయించేయాలని అనిపించింది. కానీ నవీన్ ఆపి తను వెళ్ళి నచ్చ చెప్పబోయాడు. ఇది వినకుండా నీకెందుకు, నీ దారిన నువ్వెళ్ళు అని పెంకి సమాధానాలు ఇస్తుంటే నవీన్ చెయ్యి పట్టుకొని ఆటోలో వేసి ఇంటికి అక్కడ ఇక్కడ ఇంటికి తీసుకొచ్చాడు. నేను అక్కడ ఇక్కడ తిరిగి కాస్త కోపం తగ్గించుకొని ఇంటికి రావాలనిపించాక తగ్గాక ఇప్పుడు వచ్చాను అని అన్నాడు. రవికి ఇంకా ఆవేశం తగ్గలేదు. ధృతి నెమ్మదిగా తల తిప్పి చెల్లెలి వైపు చూసింది. అతను నేను ట్యూషను క్లాస్మేట్స్ని పిలిస్తే వెళ్ళాను. అక్క మాత్రం నవీన్తో వెళ్ళదు, ప్రేమ్ గారితో హోటల్కి వెళ్ళదు ఉక్రోషంగా అంది కృతి. సుభద్ర ఏమీ అనలేనట్లు ఆ ఘట్టాన్ని చూస్తూ నిలబడింది. ఆ గోపిగాడు ఒట్టి జులాయి, డబ్బు ఉంది కదా అని రోజుకో ఆడపిల్లతో తిరుగుతుంటాడు తెలుసా అని రవి కోపంగా అరిచాడు. తెలుసు, బాగా డబ్బుందని కూడా తెలుసు.